నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా ఏపీ జీరో వన్ న్యూస్ను యూట్యూబ్లోకి వెళ్ళి subcribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి వివరాల్లోనికి వెళ్తే ఈ రోజు వరకు అంటే సెప్టెంబర్ ఇరవై తేదీ శనివారం వరకు మరి మున్సిపాలిటీ పురపాలక సంఘంలో పనిచేస్తున్నటువంటి తాత్కాలిక ఉద్యోగులకు వేతనాలు పడలేదు. అంటే జీతాలు ఆయా వారి బ్యాంక్ అకౌంట్లోకి నమోదు కాలేదు. అంటే జీతాలు పడకపోవడంతో ఇబ్బందులకు లోనవుతున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అయితే ప్రతి నెల ఒకటి నుంచి రెండో తేదీ మధ్య వేతనాలు పడేటివని ప్రస్తుతం కొన్ని అనివార్య కారణాల వల్ల వేతనాలు ఆలస్యమవుతున్నట్లు తెలుస్తోంది. సంబంధిత అధికారి థమ్ వేయలేకపోవడం వల్ల మరి వేతనాలు సకాలంలో మంజూరు కాకపోవడం వల్ల మరి ఇప్పటి వరకు వేతనాలను కార్మికులు అందుకోలేకపోతున్నారు. ప్రస్తుతం ఐదో తేదీ దాటితే వేతనాలు పడకపోతే మరి బాడుగలలో ఉండేటువంటి వారు బాడుగలు కట్టాలి, ఏదైనా లోన్లు తీసుకుంటే ఈఎంఐలు కట్టాలి, మరి తదితర అంశాలకు సంబంధించి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ఈ కాలంలో మరి ఇరవయో తేదీ అయినా కానీ వేతనాలు బ్యాంకు అకౌంట్లలోనికి అంటే ఖాతాలలోనికి పడకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు కార్మికులు ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు మరి వేతనాల అకౌంట్లలో పడే విధంగా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. తద్వారా సకాలంలో వేతనాలు మంజూరు కాకపోవడం వల్ల కొంత ఇబ్బంది కలుగుతోందని ఓ కార్మికుడు ఆవేదన వ్యక్తం చేశారు.